నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నేను మీ జయశంకర్ సిస్ట్ల. మన పిల్లలకి పుట్టిన తేదీని అనుసరించి బలమైన సంఖ్యాబలంలో పేరు పెడదాం. సమాజానికి దేశానికి బలమైన పౌరులనిద్దాం. ఏ ఇంట్లో కూడా అర్ధాయుష మరణాలు లేకుండా చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ Siwayogi Sistlaa Jayashankarr గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్. ఎందుకు నవ్వుతున్నారు సార్? అపమృత్యు భయం అనేది అది చాలా చాలా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఒక్కొక్కసారి ఎంత భయానకమైన పరిస్థితులు ఫోన్లు వస్తూ ఉంటాయి. పాపం ఎట్లా చెప్పాలో ఏం చెప్పాలో తెలియనటువంటి ఆ అగమ్య గోచరమైనటువంటి పరిస్థితి ఎదురవుతూ ఉంటుంది. అదేంటే చేతికి అందొచ్చిన బిడ్డ వాడికి ఏదైనా యాక్సిడెంట్, అపమృత్యు ఉంది, ఇంకా ఆ అట్లాంటి పరిస్థితుల్లోనే ఉన్నారు, అసలు ఆ మాట అనడానికి కూడా భయానకంగానే అనిపిస్తుంది. మరి ఇట్లా హాస్పిటల్స్ లో ఉన్నారు వాళ్ళు, ఇమ్మీడియట్ గా అసలు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, కన్ఫ్యూజన్ గా భయంతో ఆ చాలా బెరుగ్గా ఫోన్ చేస్తూ ఉంటారు. ఇట్లాంటి అప అపమృత్యు దోషాల నుంచి బయటపడాలంటే ఏం చేయాల్సి ఉంటుంది?
జనరల్గా జాతక పరిశీలన చేసుకొని మనం ముందుగా, ఇప్పుడు జ్యోతిష్యం అంటే ఏంటండి, అడ్వైజరీ సైన్స్.
యా
మీకు ముందేం జరగబోతోందో మీరు జాగ్రత్తలు తీసుకోవడానికి, ఏ సందర్భంలో మీకు ఇబ్బంది వస్తుందో, ఏ ఏ టైంలో మీకు ఆపత్కాలం ఉందో తెలుసుకొని దానికి తగిన పరిహారాలు చేసుకోవడమే జ్యోతిష్యం యొక్క ముఖ్యోద్దేశం. దాని ఉద్దేశం పక్కకి వెళ్ళిపోయి ప్రతి వాళ్ళు కూడా నాకు ఎలా ఉందో చెప్పండి, నా నాది ఎలా ఉందో చెప్పండి అని అంటారు. నాకెలా ఉందో చెప్పండి. ప్రతి వాళ్ళు కూడా సరైన జ్యోతిష్కుడి దగ్గర ఒకసారి జాతక పరిశీలన చేయించుకోవాలి. ఏ ఏ ఏ పీరియడ్ నడుస్తుంది, ఇప్పుడు నాకు ఏ గ్రహస్థితి నడుస్తుంది, ఏ టైంలో నేను జాగ్రత్తగా ఉండాలి, ఏ టైంలో ఎలాంటి పనులు చేయాలి, ఏ టైంలో ఎలాంటి అదృష్టం రాబోతుంది తెలుసుకోవాలిగా.
యా
ఏ టైంలో ఏం జరగబోతుందో తెలుసుకుంటే, దానికి తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి అపమృత్యు దోషాలు, ఇలాంటి మృత్యు భయాలు తొలగుతాయి. చూపించుకోవాలి, చూపించుకొని చేయించుకోవాలి. సో దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. జ్యోతిష్య పరిశీలన అనేది, జాతక పరిశీలన అనేది తప్పనిసరిగా చేయించుకోవాల్సి. నేను నమ్మను అంటారు. నేను నమ్మను అంటే నమ్మకపోతే నమ్మించాల్సిన అవసరం ఎవరికీ లేదు.
రైట్.
ఎవరికీ లేదు. ఏంటి, నమ్మిన వాడు సుఖపడతాడు, నమ్మిన వాడు బాగుపడతాడు. మనం ఇప్పుడు హైవేలో ప్రయాణం చేస్తున్నామండి. హైవేలో ఆ హైవే సైన్స్ అంటారు దాన్ని, road signs.
Road sign.
Speed breaker ahead అంటాడు. అంటే ముందు స్పీడ్ బ్రేకర్ ఉంది, జాగ్రత్తగా వెళ్ళు బాబు, స్లోగా వెళ్ళు అంటాడు.
నేను నమ్మను ఫాస్ట్గా వెళ్తా అంటే.
నేను నమ్మని వెళ్తానంటే మాడు మాడు పగులుతుంది ఫాస్ట్గా వెళ్తానంటే.
Exactly exactly
Diversion ahead, culvert ahead,
correct.
road work is going on, సూచనలు.
అన్ని సూచనలు కదా, ఆస్ట్రాలజీ కూడా అంతే.
అస్ట్రాలజీ అస్ట్రాలజీ అంటే ఏంటి? అడ్వైజరీ సైన్స్ ఇది. వేల సంవత్సరాల క్రితమే సూర్యుడి గమనాన్ని ఆధారంగా, చంద్రుడి గమనాన్ని ఆధారంగా మన వాళ్ళు చెప్పిన శాస్త్రం ఇది.
యా
ఏంటి కనుక ఇలాంటి వాటిలో ముందు జాగ్రత్త తీసుకోవాలి. నేను నమ్మను అంటే కుదరదు.
రైట్.
అట్లాగే పేరులో రాంగ్ నెంబర్ లేకుండా చూసుకోవాలి. ఇది కూడా చాలా అత్యంత ఆవశ్యకరమైన విషయం. లేనట్టయితే మనం జాతకంలో అన్నీ బాగున్నా కూడా పేరులో ఉండే రాంగ్ నెంబర్ వల్ల ఇబ్బంది పడతాం.
రైట్.
సో ఈ జాతక పరిశీలన చేసుకున్నప్పుడు మనకి ఏ దశ జరుగుతుంది, ఎలాంటి ఇబ్బంది రాబోతుంది అన్నప్పుడు అనేక రకాల రెమెడీస్ మనకు ఉన్నాయి. ఇలాంటి అపమృత్యు దోషాలున్నా, గ్రహస్థితి వల్ల ఏర్పడే పరిస్థితులు కష్టాల నుంచి బయటపడడానికి రుద్రాధ్యాయాన్ని మించిన రెమెడీ ఇంకోటి లేదు, రుద్రాభిషేకాన్ని మించిన రెమెడీ ఇంకోటి లేదు. ఏంటి బ్రహ్మాండంగా అనేక రకాల రెమెడీస్ ఉన్నాయి. వాటిని చేసుకుంటూ తీసుకుంటూ చూసుకుంటూ జాగ్రత్త పడుతూ ముందుకు వెళ్ళాల్సిందే. అట్లా వెళ్ళిన వాళ్ళే సేఫ్ జోన్లో అన్నింటిలో రీచ్ అవుతారు. లేనట్టయితే అర్ధాంతరంగా మనం ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది, ఆపదలు తెచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆపదలకు గురి అయి బతికి బట్టకట్టడం వేరు, ఆపదలకు గురి అయి ఆ ప్రమాదానికి తనువు చాలించడం ఓకే.
Right. Correct correct.
so ఇలాంటివి జరగకుండా ఉండాలంటే తప్పనిసరిగా జాతక పరిశీలన చేసుకోవాలి.
Right.
నిత్యం కూడా మనకు కొన్ని మంచి అలవాట్లు ఉండాలి. కాస్త భగవన్నామం చేసుకోవడం, కాస్త పూజా పునస్కారం చేసుకోవడం, కాస్త మంగళవారం శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, కొన్ని గుడ్ హ్యాబిట్స్ డెవలప్ చేసుకుంటే ఆ హ్యాబిట్స్ మిమ్మల్ని కాపాడతాయి.
రైట్. అయితే ఇప్పుడు ఇది హాస్పిటల్లో ఉన్నామండి, మాకు ఏం చేయాలో తోచని పరిస్థితుల్లో ఉన్నాము, అర్థం కావట్లేదు, డాక్టర్స్ కూడా ఏమీ చెప్పట్లేదు అనే పరిస్థితి ఉన్నప్పుడు కూడా ఇప్పుడు మీరు చెప్ప చెప్పబోయేటటువంటి మంత్రాన్ని మనం ఆశ్రయించవచ్చు అలాంటి పరిస్థితుల్లో?
తప్పకుండా ఆశ్రయించవచ్చు. కానీ ఇంకా డీప్గా అసలు ఏ గ్రహం వల్ల ఇలాంటి ప్రాబ్లం వచ్చింది, ఏ పరి ఏ గ్రహాల కలయిక వల్ల ఇలాంటి ఇబ్బంది వచ్చిందని తెలుసుకుంటే కరెక్ట్గా డయాగ్నోస్ చేస్తే, ఎట్లా అయితే ఒక రోగ నిర్ధారణ చేసి కరెక్ట్గా మందేస్తే ఎట్లా అయితే తగ్గుముఖం పడుతుందో, జాతకరీత్యా కూడా మనం వాటిని ఆ గ్రహస్థితిని కరెక్ట్గా అంచనా వేసి కరెక్ట్గా ఉన్న ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేసి దేనివల్ల వచ్చింది ఇది అనేది తెలుసుకుంటే కనుక కరెక్ట్గా దానికి తగిన తరుణోపాయాన్ని మనం చూసుకోవచ్చు.
Yeah yeah
ఏంటి అంత పరిస్థితి ఉన్నప్పుడు తప్పకుండా కొంచెం పెద్ద పరిహారాలే చేసుకోవాల్సి ఉంటుంది.
right.
ఏకాదశ రుద్రాభిషేకం అని, అపమృత్యు దోష నివారణకి మృత్యుంజయ మంత్రంతో సంపుటీకరణతో రుద్ర అభిషేకం ఉంటుంది, అవి చేసుకోవాలి.
మరి అంత ఖర్చు పెట్టలేమని అన అనే వాళ్ళ పరిస్థితి.
పెట్టలేమన్న వాళ్ళకి మన దైవనామస్మరణ ఎప్పుడు కూడా మనకు ఉండనే ఉంది. మన చేతుల్లో ఉన్న ఏకైక విద్య ఏంటంటే భగవంతుడి పాదాలను ఆశ్రయించడం. సో ఆ భగవన్ నామం అద్భుతంగా దీంట్లో ఒక అద్భుతమైన మంత్రం ఉంది నృసింహస్వామిది. ఆ మంత్రాన్ని చేసుకోవడం ద్వారా, చదువుకోవడం ద్వారా తప్పకుండా ఎటువంటి విపత్కరమైన పరిస్థితుల్లో నుంచైనా బయటపడతారు.
రైట్.
ఎలా అయితే ప్రహ్లాదుడిని రక్షించడానికి ఆయన స్తంభంలోంచి ఉద్భవించి హిరణ్యకశిపుణ్ణి సంహరించి ప్రహ్లాదుణ్ణి కాపాడాడు, అలా మీరు ఈ అపమృత్యు దోషాల నుంచి, గండాల నుంచి, ఆపదల నుంచి బయటపడతారని చెప్పచ్చు.
రైట్.
శ్రీ విష్ణవే నమః. సుదర్శన మహాజ్వాలా కోటి సూర్య సమప్రభ అజ్ఞానాంధస్య మే దేవా విష్ణో మార్గం ప్రదర్శయ. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం. శ్రీ విష్ణవే నమః. సుదర్శన మహాజ్వాలా కోటి సూర్య సమప్రభ అజ్ఞానాంధస్య మే దేవా విష్ణో మార్గం ప్రదర్శయ అని ఈ మంత్రాన్ని మొత్తం ఇది సుదర్శన మహాజ్వాల అనేది రెండు లైన్లు, ఉగ్రం వీరం అనేది నాలుగు లైన్లు, సంపుటీకరణ విష్ణవే నమః.
విష్ణవే నమః.
మళ్ళీ మరోసారి చెప్తాను. శ్రీ విష్ణవే నమః. సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ అజ్ఞానాంధస్య మే దేవా విష్ణో మార్గం ప్రదర్శయ. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం. సుదర్శన మహాజ్వాలా కోటి సూర్య సమప్రభ అజ్ఞానాంధస్య మే దేవా విష్ణో మార్గం ప్రదర్శయ. శ్రీ విష్ణవే నమః అని మొత్తం శ్రీ విష్ణవే నమః నుంచి శ్రీ విష్ణవే నమః దాకా ఒక్కసారి మంత్రం చదివినట్టు
అద్భుతం. ఎన్నిసార్లు ఇలా చేసుకోవాల్సి ఉంటుంది?
ఇరవై ఒక్క సార్లకు తగ్గకుండా చేసుకోవడం మంచిది ఎప్పుడూ కూడా. లేదా పర్వాలేదు, అనేక రకాల సమస్యలకి అనేక రకాల ఇబ్బందుల నుంచి పరిష్కార మార్గాలు దొరికి బయటపడతారు.
Thank you sir, thank you so very much sir. నమస్తే.
ఆయుష్మతి భవ.